హే ముసలోడా, ఏంటి చూస్తున్నావు? ఏమోరా, నిన్ను చూస్తుంటే భయం అవుతుంది. ఎప్పుడొచ్చి నిన్ను పోలీసులు పట్టుకోపోతారో ఏమో. నేనేం తప్పు చేశా, నన్ను ఎందుకు పట్టుకోపోతారు? ఎప్పుడు చూసినా అదేందో ఆ పలక పట్టుకుని ఎప్పుడు తిప్పుతానే ఉంటావు. ఏం తిప్పుతుంటారు అంతలా? ఇది పలక కాదు, యాప్స్, బెట్టింగ్ యాప్స్. ఇది ఆడితే డబ్బులు వస్తాయి. గదే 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 పట్టుకొని తీసుకొని అందరినీ బొక్కలేసిండ్రంట. యాప్ తయారు చేసిన వాళ్ళని, యాప్ ప్రమోషన్ చేసిన వాళ్ళని పట్టుకపోతారు. కానీ వాళ్ళ యాప్ ఓనర్స్ ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. అలాంటి వాళ్ళని పట్టుకపోతారు, ఆడే వాళ్ళని పట్టుకపోరు. నిన్ను నమ్ముకొని ఈ పట్టణానికి వస్తుంది నేను, నిన్ను కూడా తీసుకుపోయి బొక్కలు కూర్చోటింది అనుకో, నేను ఆగమైపోతా కదరా. నా పరిస్థితి ఏంది రో? ఓ, నీ బాధ అంతా నా గురించి కాదు, నన్ను పట్టుకపోతే నీ గురించి ఆలోచిస్తున్నా ముసలోడా. ఎంత సెల్ఫిష్ ఏంటి నువ్వు. నాలాగానే చాలా మంది డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలా అని చెప్పి అందరూ లాస్ అయిన వాళ్ళు కాదు. దాని మీద ప్రాపర్ అవేర్నెస్ లేకపోవడం వల్లనే చాలా మంది డబ్బులు పోగొట్టుకొని మోసపోతున్నారు. నాలాంటి యూత్ వాళ్ళు డబ్బులకి ఆశపడి, ఈజీ మనీకి ఆశపడి ఉన్నది పోతుంది, ఉంచుకున్నది కూడా పోతుంది. మాలాంటి యూత్కి జాబ్స్ లేకపోవడం వల్ల స్మార్ట్ మనీకి అలవాటు పడి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ వల్ల మనీ సంపాదించాలని ఆశపడి అప్పుల పాలు అవుతున్నారు. కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కానీ వాళ్ళకేమి, డబ్బున్న వాళ్ళు బెయిల్ మీద వచ్చేస్తారు. మాలాంటి కామన్ పీపుల్కే ఇబ్బందులు ఎదురవుతున్నాయి. పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నా కూడా వాళ్ళు అప్స్కాన్లో ఉన్నారు. సారీ గ్రాండ్ ఫా, నేను నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి యాప్ ప్రమోషన్ చేసే వాళ్ళని, ఆడే వాళ్ళని నమ్మకండి. చూశారు కదా, మా గ్రాండ్ ఫా లాంటి ఎంతో మంది పేరెంట్స్ చెప్పినా కూడా వినరు. ఇలాంటి ఈజీ మనీ యాప్స్కి చాలా అలవాటు పడ్డారు. లైఫ్ స్పాయిల్ చేసుకోకండి, దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఏదైనా పార్ట్ టైం జాబ్ చూసుకోండి, మంచిగా వర్క్ చేసుకోండి. ఇలాంటి ఈజీ మనీ యాప్స్ కోసం అలవాటు పడి మీ లైఫ్ స్పాయిల్ చేసుకోకండి. మార్కెట్లో ఎన్నో జాబ్స్ ఉన్నాయి, కష్టపడితే మనీ సంపాదించుకోవచ్చు. కానీ ఇలాంటి ఈజీ మనీకి అడాప్ట్ అయ్యి మీ లైఫ్ స్పాయిల్ చేసుకోకండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ మెసేజ్ని మీరు మీ వాట్సాప్ గ్రూప్లో చాలా మందికి అందరికీ షేర్ చేసుకోండి.